సారంగాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రేచపల్లి గ్రామంలో జరిగిన హత్య కేసుకు సంబంధించి నిందితులను పట్టుకోవడానికి జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు డీఎస్పీ రఘుచంద్ర ఆధ్వర్యంలో Jagtial rural CI D Sudhakar special టీంను ఏర్పాటు చేసి వెతికే క్రమంలో నిందితులను పట్టుకుని సోమవారం రిమాండ్కు తరలించారు. సారంగాపూర్ మండలం రేచపల్లి గ్రామానికి చెందిన ఫిర్యాదుదారుడు Edurugatla Rajam son of late Narsaiah 2025 September 27 సాయంత్రం సమయంలో రేచపల్లి గ్రామంలో తన పశువుల కొట్టం దగ్గరికి వెళ్ళగా దాదాపు సాయంత్రం 7:15 ఫిర్యాదుదారుడి కొడుకు అయిన మృతుడు ఎదురుగట్ల సతీష్ సన్ ఆఫ్ రాజం రేచపల్లి గ్రామం తన ఇంట్లో పడుకుని ఉండగా నిందితులు గత 20 రోజుల క్రితం మృతుడు ఇన్స్టాగ్రామ్ లో నిందితుల యొక్క కుటుంబ సభ్యురాలైన అమ్మాయి కలిసి దిగిన ఒక ఫోటోను పోస్ట్ చేసి తాను తన లవర్ అని, వేరే ఎవరు కూడా తనను పెళ్లి చేసుకోవద్దంటూ కామెంట్ రాసి పోస్ట్ చేశాడు. ఈ విషయంలో మనసులో పెట్టుకుని ఎలాగైనా మృతుడు సతీష్ ను చంపాలనే ఉద్దేశంతో తన ఇంట్లోపలికి వెళ్లి బయటకు గుంజుకుని వచ్చి మృతుడి మీద కారం పొడి చల్లి కర్రలతో విచక్షణ రహితంగా తల మీద కొట్టగా మృతుడు తీవ్ర రక్తగాయాలతో అక్కడికక్కడికే చనిపోయినట్లు మీడియా సమావేశంలో డీఎస్పీ వివరాలు తెలియజేశారు. నేరం చేసిన అనంతరం అక్కడి నుండి పారిపోయారని, ఈ విషయంలో మృతుడి తండ్రి ఎదురుగట్ల రాజం ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగాపూర్ పోలీస్ స్టేషన్ లో సెప్టెంబర్ 29 రోజున సమయం సుమారు ఉదయం 10 గంటలకు రేచపల్లి గ్రామ టీ జంక్షన్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో నిందితులను పట్టుకున్నారు. నిందితుడి వివరాలు: A1 Nathari Vinanji son of Bhumaiah, A2 Nathari Shanta wife of Bhumaiah, A3 Nathari Jala Shanigarapu Jala wife of Ashok. రక్తం మరకలు గల దుస్తులు, రక్తం మరకలు గల కర్రలు, వివో కంపెనీ మొబైల్ ఫోన్ పై కేసును త్వరితగతిన ఛేదించి నిందితులను అరెస్టు చేయడంలో కృషి చేసిన Jagtial rural CI D Sudhakar, Sarangapur SI గీతను స్పెషల్ టీము SP Ashok Kumar అభినందించినట్లు DSP Raghuchander తెలియజేశారు.
సాయంత్రం 7:30కు రేచపల్లి గ్రామంలో సారంగపూర్ మండలంలో ఒక మర్డర్ జరుగుతుంది. సతీష్ అనే వ్యక్తిని చంపి ఉన్నారని చెప్పి ఎదురుగట్ల రాజం అనే వాళ్ళ తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు సారంగపూర్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
రెడ్డి ఒకసారి.
దీనిలో భాగంగా దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈ నిందితుడు ఎవరు, మన మృతుడు ఎవరైతే ఎదురుగట్ల సతీష్ అనే వ్యక్తి ఒక అమ్మాయి, అదే ఊరికి చెందిన అమ్మాయిని ఇప్పుడు ఇందులో A2 యొక్క కూతురుకు సంబంధించిన ఆమెతో దిగిన ఒక ప్రైవేటు ఫోటోను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి ఈమె నా లవరు, ఈమెను ఎవరు పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి పోస్ట్ చేసి ఆమెను పెళ్లి చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. దాన్ని మనసులో పెట్టుకొని నలుగురు వ్యక్తులు మన నాతరి వినాంజీ, నాతరి శాంత, నాతరి జల మరియు ఇంకొక అక్యూడ్ కూడా ఉన్నారు, అతడు జువెనైల్, అందుకే ఏంటంటే పేరు చెప్పట్లేదు. నలుగురు కలిసి ఇతని ఇంటికి వెళ్ళి ఇతడు ఇంట్లో ఉన్న సమయంలో అతనితో గొడవ పెట్టుకొని కర్రలతో కొట్టి చంపేస్తారు. దాని మీద కేసు దర్యాప్తులో భాగంగా ఈ విషయాలు తెలిసినాయి. వాళ్ళ నిందితులు ముగ్గురిని ఈరోజు మనం అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాము. ఈ కేసును తొందరగా ఛేదించినందుకు Jagtial రూరల్ సిఐ సుధాకర్ మరియు ఎస్ఐ గీతాలను ఎస్పీ గారు అభినందించారు.